ఉదయగిరి నియోజకవర్గంలోని కలిగిరి మండలంలోని కలిగిరి పంచాయతీలో కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో కలిగిరి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నుంచి కలిగిరమ్మ ఆలయం వరకు భారీ సమీకరణతో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన సరైనటువంటిది కాదని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గంలో త్రాగునీరు, రోడ్లు, మౌలిక వసతులు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్ని కూడా ఏమీ బాగలేవని, నన్ను గెలిపించినట్లయితే ప్రతి ఒక్కటి కూడా చేసి చూపిస్తానని, చేయలేని పక్షంలో నన్ను కూడా మార్చొచ్చని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కలిగిరి మండల టీడీపీ కన్వీనర్ కృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి, కలిగిరి మండల 23 పంచాయతీల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఓటర్లు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది అనేది అందరికి కూడా తెలుసు. ఇప్పటిదాకా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి వ్యాపారం చేశాడు ప్రజలతో. ఆయన ముఖ్యమంత్రి పదవి చేయలేదు, ఆయన చేసిందంతా వ్యాపారం. ఆయన బృందం కలిసి రాష్ట్రాన్ని కొల్లగొట్టినటువంటి విధానం అందరికి ప్రజలందరికీ తెలుసు. నేను అందులో ఉండి మళ్ళా ఇందులోకి వచ్చాను, అది కూడా మీ అందరికీ తెలుసు. 1.5 సంవత్సరం అధికారాన్ని వదులుకున్నటువంటి ఎమ్మెల్యే నేను ఇక్కడ 5 సంవత్సరాలు అధికారాన్ని కూడా ఆయన కొరకు వదులుకున్నాను. ఆయన నాకు గ్రాఫ్ బాగలేదని టిక్కెట్ ఈయనన్నాడు, దానికి తగిన శాస్తి చేస్తున్నారు ప్రజలు. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, 3 పార్టీల కలయిక కలిసి అభ్యర్థులుగా పెట్టినటువంటి ఈ అభ్యర్థులందరూ కూడా గెలవబోతున్నారు. ఖచ్చితంగా సురేష్ మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు. అట్లే విపిఆర్ గారు కూడా, ప్రభాకర్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా మంచి మెజార్టీతో నెల్లూరు జిల్లాలో గెలవబోతున్నాడు. పార్లమెంట్ అభ్యర్థి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. రాజకీయాల్లో లేనప్పుడే మంచి కార్యక్రమాలు చేసినటువంటి పెద్ద మనిషి అనేది కూడా మీ అందరికీ తెలుసు. అట్లే సురేష్ గారు కూడా రాజకీయాల్లోకి రాకుండా 2 సంవత్సరాల నుంచి మన నియోజకవర్గానికి చాకరీ చేసినటువంటి అభ్యర్థి. దయచేసి అందరికీ నమస్కరించి చెప్తున్నాను, సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు ఇస్తారు, 2 కూడా పార్లమెంట్ కోటి, అసెంబ్లీ కోటి 2 ఓట్లు వేసి మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
5 సంవత్సరాల క్రితం 150 సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. 5 సంవత్సరాలు చూశారు మీరు. మన కలిగిరి మండలానికి ఏం జరిగిందో ఒకసారి ఆలోచించండి. కలిగిరి మండలానికి ఏమన్నా జరిగిందా? ఒక్కటి చెప్పండి, ఒక్క డెవలప్మెంట్ చెప్పండి, ఒక్కటి.
ఒక్కటి చెప్పండి, డెవలప్మెంట్ ఏం జరిగింది? దాదాపుగా నేను 400 గ్రామాల పైన తిరిగాను. 400 గ్రామాల పైన తిరిగితే తాగేదానికి నీళ్లు లేవు. దౌర్భాగ్యమైన పరిస్థితి. తాగేదానికి నీళ్లు లేవు. తాగునీరు సమస్య.